అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం కార్యాంతము మేలు. ప్రసంగి 7:8. కార్యారంభం కంటే కార్యాంతము మేలు. ప్రేస్ల. సహజంగా మనం ఎలాంటి కార్యాలను మరి ప్రారంభిస్తున్నప్పటికీ అది మొదట కొద్దిగాను చిన్నదిగాను సులువుగాను కనిపిస్తుంటుంది. కార్యారంభంలో సహకారులు కూడా చాలామంది మన ప్రక్కనే ఉంటారు, ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. మనం చేపట్టిన కార్యాన్ని బట్టి ఘనత మెప్పు అధికంగానే కనిపిస్తుంటుంది. మరి గొప్ప విశ్వాసవీరులుగా మనం అందరి దృష్టిలో ఉంటాం. మనలను గూర్చి మనం కూడా అట్లాగే అనుకుంటాం. అయితే ఆ కార్యాన్ని కొనసాగించే కొద్దీ అది పెద్దదిగాను బహు క్లిష్టతరంగాను తయారవుతుంది. సహకారులు కూడా రోజులు గడిచే కొద్దీ మెల్లగా జారుకుంటారు. కార్యాన్ని కొనసాగించలేని మరి మన బలహీనత స్థితిని చూచి అంతవరకు ఉన్న ఘనత మెప్పు తొలగిపోయి విమర్శలు మొదలవుతాయి. అందరూ తక్కువగా చూస్తారు మనల్ని. అలాంటి పరిస్థితుల్లో ఆ కార్యమును కొనసాగించలేమన్న బాధ, ముగింపు అన్నది సుదూర తీరాల్లో కానరాక వేదన, నిరాశ మొదలై విశ్వాసాన్ని, నిరీక్షని కోల్పోతూ ఉంటాం కదా. అవును, సర్వసామాన్యంగా ప్రతి విశ్వాస జీవితంలో మరి జరిగే సంఘటనే ఇది. అయితే అది ఏ కార్యమైనా గొప్ప విశ్వాసంతోనే ప్రారంభిస్తూ ఉంటాం. ఇట్టి సందర్భంలో పౌలు భక్తులు గలతీ 3:3లో ఇలాగ ప్రశ్నిస్తూ ఉన్నాడు. మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పూర్ణులవుతారా, పరిపూర్ణులగుదురా అని అంటున్నాడు. కాదు కాదు, ఇటు సందర్భాల్లో యోబు భక్తుని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. యోబు 9:10, ఎవడును తెలుసుకొనలేని మహత్తర కార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను మన దేవుడు చేయుచున్నాడు. 37:5, మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. అందుకే కీర్తన 37:5లో చెప్పినట్లుగా నీ కార్యమును యెహోవాకు అప్పగింపు, నీవు ఆయన నమ్ముకొను, ఆయన నీ కార్యమును నెరవేర్చును. అవును, ఆమేన్. ఎఫెసీ 3:20, 21 వచనాలు, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తి, మరి శక్తి గల దేవుడు మన దేవుడు కదా. అవును, గనుక యిర్మీయా 42:3 వచనం, మనం నడవవలసిన మార్గమును చేయవలసిన కార్యమును మన దేవుడగు యెహోవా మనకు తెలియచేయనట్లుగా. 2వ వచనం, ఆయనకే ప్రార్థన చేయుదము.
అప్పుడు ఆయనే విశ్వాసముతో ఆత్మానుసారంగా ఆరంభించిన కార్యములను కొనసాగించుటకు ఆయన తన మార్గమును మనకు బోధించి మేలుకరమైన అంతమును మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, కీర్తనాకారుడు 139:14లో చెప్పినట్లుగా నీ కార్యములు ఆశ్చర్యములు. 66:3, నీ కార్యములు ఎంతో భీకరమైనవి. దేవా, ప్రవక్త చెప్పినట్లుగా హబక్కూకు 3:2, యెహోవా ఇలాగున ఈ పరిస్థితులు లేకపోతే సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరిచి కార్యాంతము మాకు మేలుకరంగా మార్చి అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.